అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మనలో చాలామందికి వంకాయలంటే బాగా ఇష్టం కదా. నేను ఇదివరకు వంకాయలతో పచ్చి పులుసు, పచ్చి కారం కూర, పల్లీ కారం వేపుడు ఇలాంటి రెసిపీస్ అని చాలా చేశాను. వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది మీరు చూసి ట్రై చేయండి. అయితే ఇవాళ నేను మీకు ఒక మంచి roti pachadi చేసి చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో రండి, ఈ vankaya roti pachadi ఎలా చేయాలో చూద్దాం. సో మన ఈ రెసిపీకి నేను ఒక కిలో వంకాయల్ని తీసుకున్నాను. ఇవి మంచి లేత వంకాయలు అనమాట. మీరు ఈ పచ్చడికి ఇలాగ లేత వంకాయలు తీసుకుంటే మీకు టేస్ట్ బాగుంటుంది. ఆ ముదురు వంకాయలు కానీ ఆ వగరుగా ఉండే వంకాయలు తీసుకుంటే మీకు ఆ పచ్చడి టేస్ట్ అంతా మారిపోతుంది. సో అది చూసి మీరు తీసుకోండి. ఇప్పుడు నేను ఈ కాడల్ని తీసేసి ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. జస్ట్ రఫ్గా కట్ చేసుకోండి. చూడండి ఎంత లేతగా ఉందో. ఇక్కడ పక్కన నేను ఒక బౌల్లో ఉప్పు నీళ్లు ఉంచుకున్నాను. అయితే కొంచెం ఉప్పు వేసి నీళ్లు ఉంచుకున్నాను అనమాట. ఈ వంకాయలు కట్ చేసిన వెంటనే ఈ నీళ్ళలో వేసేసేయండి. వేసేస్తే మీకు కలర్ మారకుండా బాగుంటుంది ఫ్రెష్గా. సో ఇట్లా ఒక బౌల్ పెట్టుకుని వంకాయలు కట్ చేసేటప్పుడు వెంటనే తీసి ఆ బౌల్లో వేసేయండి. అన్ని వంకాయలు ఇలాగే కట్ చేసుకుని రెడీ చేసి పెట్టేసుకోండి. తర్వాత మనం స్టార్ట్ చేసేద్దాం. వంకాయల్ని ఇట్లా చూసారా, చిన్న ముక్కలుగా కట్ చేసేసి నీళ్ళలో వేసి పెట్టేశాను. ఇది మనం తీసి పక్కన పెట్టేద్దాం. ఒక మంచి వైడ్ ప్యాన్ తీసుకోండి. దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల నూనె పోస్తున్నాను. సో ఫస్ట్ మనం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అది ఫస్ట్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. సో ఈ రెండింటిని ఫస్ట్ వేసి బాగా రోస్ట్ చేసుకుందాం. ఈ రెండింటిని ఒక వన్ మినిట్ రోస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో పన్నెండు ఎండుమిరగాయలు వేస్తున్నాను. సో ఎండుమిరగాయలు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ బాగా రోస్ట్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేస్తే చాలు. కారం మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సపోజ్ మీకు బాగా కారం ఇష్టమైతే ఇంకొక నాలుగు ఎండుమిరకాయలు యాడ్ చేసుకోండి. లేకపోతే మీకు అంత కారం నచ్చకపోతే కొంచెం తగ్గించుకోండి. ఎండుమిరగాయలు బాగా రోస్ట్ అయిందనమాట, ఒక మంచి వాసన వస్తుంది. ఈ పాయింట్లో నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, లేకపోతే మాడిపోతాయి. సో ఆఫ్ చేసేసి దీన్ని మనం ట్రాన్స్ఫర్ చేసి పెట్టేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె పోస్తున్నాను. చూడండి, నీళ్ళన్నీ బాగా ఇట్లా తీసేసి వంకాయల్ని ప్యాన్లో వేసేసుకుందాం.
సో ఇప్పుడు వంకాయల్ని మనం బాగా మగ్గనివ్వాలన్నమాట, బాగా కుక్ చేసేయాలి. మీకు వంకాయలు బాగా ఇష్టమా? సో మీరు ఇంట్లో యూజువల్గా అట్లీస్ట్ వారానికి ఒక్కసారి ఏదైనా వంకాయ కూర కానీ వంకాయ పచ్చడి లాగా చేసుకుని తింటారా? కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. వంకాయల్ని ఇప్పుడు నేను ఒక ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేశాను. చూడండి, కలర్ అంతా మారి సగం కుక్ అయింది. ఇప్పుడు ఈ టైంలో నేను టొమాటోలు వేస్తున్నాను. ఇక్కడ నేను నాలుగు పెద్ద టొమాటోలు ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. దీంతో పాటు చింతపండు, ఒక లెమన్ సైజ్ చింతపండు ఇట్లా బిట్స్గా తీసి మీరు వేసుకోవచ్చు. మరీ ముద్దగా వేయొద్దు, ఇట్లా చిన్న చిన్న బిట్స్గా వేస్తే మీకు ఈజీగా ఉంటుంది. పులుపు కారం బాగుంటుందన్నమాట. సో మనం ఒక పన్నెండు ఎండుమిరగాయలు వేస్తున్నాం కదా, సో దానికి ఈ మాత్రం పులుపు ఉంటే బాగుంటుంది. సో ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు నేను దీంట్లో క్వార్టర్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, ఒక టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. సో మీరు కల్లుప్పు వేసినా సరే, మామూలు టేబుల్ సాల్ట్ వేసినా పర్వాలేదు. టొమాటోస్ అన్నీ బాగా మగ్గే వరకు ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. వంకాయలు టొమాటోలు ఇప్పుడు బాగా మగ్గిపోయినాయి, బాగా సాఫ్ట్గా ఉంది. చూడండి ఎంత మషిగా ఉందో. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసేసి కంప్లీట్గా ఈ ఇంగ్రీడియంట్స్ని కూల్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఫస్ట్ మనం రోస్ట్ చేసుకున్న ఎండుమిరగాయలు, ధనియాలు, జీలకర్ర ఇది ఫస్ట్ వేసి రుబ్బుకోవాలి. మనం చేసేది రోటి పచ్చడే, బట్ ఇవాళ నేను నేను గ్రైండ్ చేసేది మిక్సీలోనే. సో నెక్స్ట్ మనం వంకాయలు, టొమాటోలు ఈ రెండింటిని దీంట్లో వేసుకుందాం. సో ఇప్పుడు దీన్ని నేను పల్స్ చేసి మెల్లిగా రుబ్బపోతున్నాను. టూ త్రీ టైమ్స్ పల్స్ చేసిన తర్వాత ఇట్లా ఓపెన్ చేసి లైట్గా మిక్స్ చేసుకోండి. చూడండి చాలా బాగా సాఫ్ట్గా అయిపోతుంది. అసలు ఏం నీళ్ళు అక్కర్లేదు, నీళ్ళు పోయొద్దు. సో ఇప్పుడు చూస్తే మనకి roti pachadi కన్సిస్టెన్సీ బ్యూటిఫుల్గా వచ్చిందనమాట. జస్ట్ ఒక త్రీ టైమ్స్ నేను పల్స్ చేశాను, త్రీ టు ఫోర్ టైమ్స్ చాలు. ఇప్పుడు నేను ఈ పచ్చడిని ఒక బౌల్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను.
ఈ పచ్చళ్ళలో హైలైట్ ఏంటంటే మనం ఉల్లిపాయలు పచ్చిగా దీంట్లో యాడ్ చేయబోతున్నాం. సో ఈ యాడింగ్ ఏంటంటే టూ టైప్స్గా మీరు యాడ్ చేసుకోవచ్చు. మిక్సీలో పల్స్ చేసేటప్పుడు కొంచెం పెద్ద ఉల్లిపాయలని సన్నగా తరిగి దాంట్లో వేసి జస్ట్ ఇంకొక పల్స్ ఇవ్వచ్చు. లేకపోతే నేను చేస్తున్నట్టు ఇట్లా పచ్చిగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు అనమాట. వీటిని నేను దీంట్లో వేసి డైరెక్ట్గా మిక్స్ చేసేయబోతున్నాను. ఇప్పుడు నేను దీనికి చిన్న ఉల్లిపాయలు తీసుకున్నా, ఆ సాంబార్ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి నేను బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. ఎందుకంటే ఆ స్వీట్నెస్ కొంచెం మైల్డ్ స్వీట్నెస్ చాలా బాగుంటాయి ఈ ఉల్లిపాయలు. మీ దగ్గర ఆ టైంకి సాంబార్ ఉల్లిపాయలు లేకపోతే మీరు పెద్ద ఉల్లిపాయని బాగా సన్నగా తరిగి మిక్స్ చేసుకోండి. మంచి కమ్మని వాసన వస్తుంది. ఆహా. సో ఉప్పు కారాలు నేను చెప్పినట్టు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. roti pachadi రెడీ అండి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే తాలింపు వేస్తామే. తాలింపు గిన్నెలో కొంచెం నూనె పోసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తాలింపు వేసేద్దాం. ఒక మూడు స్పూన్లు నూనె పోసాను. నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో కొంచెం వెల్లుల్లి వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరగాయల్ని సగంగా బ్రేక్ చేసి వేసుకోండి. అంతే, తాలింపు రెడీ. ఇప్పుడు ఈ తాలింపుని మనం పచ్చళ్ళలో వేసేద్దాం. వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేయండి. నాకు అసలు నోరు ఊరిపోతుంది కలుపుతుంటేనే. ఆహా, అసలు చూడండి ఎట్లా ఉందో. అంతే. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటండి, మీ అందరికీ తెలిసింది Tasting. సో ఇవాళ నేను ఈ రోటి పచ్చడిని రైస్తో పెట్టుకుని తినబోతున్నాను. బట్ ఇది అన్నిట్లో పెట్టుకుని తినచ్చు, పెరుగన్నానికి, టిఫిన్స్కి, ఇడ్లీ, దోశలకి అన్నీ భలే ఉంటుందన్నమాట. బట్ ఇవాళ నేను రైస్లోనే తినబోతున్నాను. సింపుల్ అండ్ ఈజీగా మనం ఈ వంకాయ రోటి పచ్చడిని చేసుకున్నాము. ఇప్పుడు నేను దీన్ని ఈ వేడి వేడి అన్నంలో కొంచెం ఈ పచ్చడి వేసుకుని, కొంచెం ఎక్కువగానే వేసుకున్నా, కొంచెం నెయ్యి పోసుకొని ఇట్లా మిక్స్ చేసుకుని ఇట్లా బాగా తింటే ఉంటుంది చూడండి అసలు.
బ్రహ్మాండం, ఒకే మాట, ఎంత కమ్మగా ఉందో. ఆ వంకాయ, టొమాటోలు, ఆ పచ్చి ఉల్లిపాయలు, ఆ ఫ్లేవర్స్ అన్నీ సూపర్గా కలిసి చాలా టేస్ట్గా ఉంది. చూసారా vankaya roti pachadi ఎంత ఈజీగా మనం ఇవాళ చేసుకున్నాము. ముఖ్యమైనది ఏంటంటే వంకాయలు బాగా లేతగా ఉండేట్టు చూసుకోండి. ఇది మీరు ఫ్రెష్గా చేసుకుని ఒక రెండు రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.